మహేశ్వరి. ఒక యుక్త వయసులో ఉన్నారు కాబట్టి ఇక రెండు మూడు సంవత్సరాల్లో మీరు వివాహం చేసుకునేటటువంటి స్థితికి వస్తారు. మీరు ఒక నిర్దేశకతను అంటే జీవితంలో ఒక నిర్దేశకత్వాన్ని పొందబోతున్నారు. మరి అలాంటప్పుడు మీరు కొంతమంది మహనీయుల యొక్క చరిత్ర తెలుసుకున్నారనుకోండి, వాళ్ళు అంత గొప్పగా ఎదగటానికి ఎన్నో ఆటుపోట్లు ఉన్నాయి. అయినప్పటికీ కూడా వారు అంత గొప్ప పేరు తెచ్చుకోవడానికి కారణం ఏంటి? వారిలో ఉన్నటువంటి నేను ఇది సాధించాలి అన్నటువంటి తపనే. మనందరం కూడా, మీరు ఇంకా యువత కాబట్టి ఇప్పుడు మేమనుకోండి మాకు అనేక రకాలైనటువంటి ఆలోచనలు ఉంటాయి. ఎందుకు సాంసారిక జీవితంలో ఉన్నాము, బాధ్యతలు అనేవి ఉంటాయి. మీకున్నటువంటి బాధ్యతలు అంటే యువత స్థానాన్ని దాటి మేము ఒక స్థాయికి వచ్చేసాం కాబట్టి మాకు బాధ్యతలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. యువతకు ఉండేటటువంటి బాధ్యత ఏంటి? మిమ్మల్ని మీరు సరిదిద్దుకుంటూ సమాజానికి ఉపయోగపడేలాగా మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవాలి. అలాగే మీకే స్నేహితులు ఎంతో మంది ఉంటారు. ఏ కారణం చేత వాళ్ళు తప్పటడుగు వేయబోతున్నా మనకెందుకులే అని ఊరుకోకుండా మనం వారిని సరైనటువంటి మార్గంలో నిలబెట్టగలగాలి. కుటుంబపరమైనటువంటి కష్టాలు ఎన్నో ఉంటాయి. ఎందుకంటే మహాత్ములైనటువంటి వారు ఎంతో అట్టడుగు స్థాయి నుంచి వచ్చినటువంటి వారు ఎంతో మంది ఉన్నారండి. ఉదాహరణకి మన అబ్దుల్ కలాం గారిని తీసుకోండి. ఆయన ఎంత కష్టజీవి, ఆయన ఎంత కష్టపడ్డారంటే ప్రతిరోజు కూడా ఆయన పేపర్లు ప్రతి ఇంటికి కూడా వేస్తూ ఈనాడు ఆయన తన జీవితాన్ని తన యొక్క తుది శ్వాస వదిలేటప్పుడు కూడా ఆయన ఎప్పుడూ కూడా ఏం చెప్పేవారు, నేను జీవితాంతం నా తుది శ్వాస వదిలేంత వరకు కూడా నేను ఒక విద్యార్థినే అంటూ ఆయన ఎప్పుడు తన జీవిత చరమాంకం వరకు కూడా విద్యార్థులతోటే ఆయన తన యొక్క జీవితాన్ని గడపటానికి ఇష్టపడేవారు. నిజానికి నిన్న శ్రీమతి జయశ్రీ గారు తెలియజేయగానే కూడా నేను వెంటనే ఒప్పుకోవడానికి కారణం, ఒక యువతకి ఒక నాలుగు మాటలు చెప్పామనుకోండి, నాలుగు మాటలు చెప్పి స్ఫూర్తిదాయకమైనటువంటి ఏ ఒక్క మాట ఏ ఒక్క విద్యార్థికి తగిలినా కానీ వాళ్ళు ఇంకొక వెయ్యి మంది తయారు వెయ్యి మందిని తయారు చేయగలిగినటువంటి శక్తి యువతకి ఉంటుంది. ఎందుకంటే అలాంటి యువత మీరు ఎందుకు రేపటి సమాజం అంతా కూడా మీ మీదే ఆధారపడి ఉంది. ఇలాంటి స్ఫూర్తిదాయకమైనటువంటి వాక్యాలు మాకు కాదు మీకే చాలా ముఖ్యమైనటువంటివి అన్నటువంటి ఉద్దేశంతో నేను తప్పకుండా వస్తాను. కష్టమైనా సరే, అంటే అప్పటికప్పుడు అనేసరికి ఎన్నో మార్చుకోవాల్సి ఉంటుంది, ఉన్నటువంటి షెడ్యూల్ ని ఎంతో మార్చుకోవాల్సి వచ్చినప్పటికీ కూడా విద్యార్థులకి చెప్పడం కంటే నాకు చాలా ఇష్టమైనటువంటిది. పైగా ఏంటి, నాకు విద్యార్థులకి చెప్పడం ఇష్టం కాబట్టి నేను టీచర్గా కూడా కొన్ని సంవత్సరాలు పనిచేశాను. కాబట్టి ఇలా విద్యార్థులకి చెప్పడం కంటే కూడా నాకు కావాల్సిన స్వరూపిణి ఎప్పుడైతే మంచి భావాలతో ఉంటూ, ఎప్పుడైతే అంటే ఆలోచనలు అనేవి ఎప్పుడు కూడా ఉండాలి, ఎలా ఉండాలి, పాజిటివ్ యాటిట్యూడ్ తో. అంటే ఎప్పుడు కూడా మనం పాజిటివ్ గా ఆలోచించాలి ఎదుటి వ్యక్తి గురించి. మీ స్నేహితులై ఉండొచ్చు, రేపొద్దున మీకు కూడా యుక్త వయసు వచ్చింది కాబట్టి రేపు మీరు వివాహాలు చేసుకుని ఒక ఇంటికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ అత్తమామలై ఉండొచ్చు, ఆడబిడ్డలై ఉండొచ్చు, తోడికోడళ్ళు మరుదులై ఉండొచ్చు, ఎవరినైనా కానీ మనం ఆ దృక్పథంతో కనుక చూసినట్లయితే తప్పకుండా ఆ శక్తి స్వరూపం అనేది మీలో కూడా బయటపడుతుంది. ఎప్పుడు కూడా మనము ఏ పాజిటివ్ యాటిట్యూడ్ తో ఎప్పుడైతే ఉంటామో తప్పకుండా ఆ యొక్క శక్తి స్వరూపం అనేది మనలో నుంచి బయటకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటి, స్త్రీ అంటే శక్తి స్వరూపం. మనందరికీ కూడా రామాయణం తెలుసు. అంతటి రామాయణం కూడా ప్రారంభమైంది ఎప్పటి నుంచి ప్రారంభమైంది? రాముడు శ్రీరాముడిగా మారిన తర్వాతే అసలు రామాయణం అంటూ మొదలైంది. అంటే పురుషుడికి వివాహానంతరమే వారికి కూడా ముందుకు వెళ్ళేటటువంటి, అంటే వారి యొక్క జీవితము రామాయణంతో మనం, అంటే ప్రతిదీ కూడా ఏంటి, మనం రామాయణంతో ఎందుకు పోలుస్తాము? మనల్ని నడిపించడానికి వచ్చింది కాబట్టి మనం అలా రామాయణంతో పోలుస్తాము. మీరు కూడా మీ జీవితాన్ని నిర్దేశించుకోవాలి. ఎప్పుడెప్పుడు మీకు అంటే ఎన్నో రకాల కారణాల వల్ల మనకి ఎప్పుడైనా కానీ నెగటివ్ ఆలోచన వచ్చినప్పటికీ కూడా అయ్యో ఇలా వచ్చిన వచ్చినప్పుడు మనం ఏం చేస్తే మనము ఒక మంచి మార్గంలోకి వెళ్ళగలుగుతాము అన్నటువంటి దృక్పథంలో యువత ఆలోచించాలి. మనము ఈ సమాజంలో అంటే మనిషికి అంటే ఎన్నో కోట్ల జన్మల తర్వాత కానీ మనకి ఈ మానవ జన్మ రాదు. ఇలాంటి ఈ మానవ జన్మ వచ్చినప్పుడు మనం ఇప్పుడే సార్థకం.
ఇంకా ఈరోజు వచ్చిన మేడం కూడా, జ్యోతి మేడం గారు కూడా చాలా విషయాలు చెప్పింది. ఇన్ని రోజులు ఆడపిల్ల అంటే ఇలా ఉండాలి అలా ఉండాలి అని అందరూ అంటూ ఉంటారు, కానీ మనలో ఒక శక్తి ఉందని మనం ఏదైనా సాధిస్తామని మేడం ఈరోజు మాకు గుర్తు చేసినందుకు చాలా thanks madam.
Thanks for this opportunity.
అదే విధంగా ఈరోజు జ్యోతి మేడం గారు చెప్పింది కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. ఒక అమ్మాయిగా మనం ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా మనకి కొందరికి తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ వీళ్ళకి ఏంటిలే చెప్పాలి, మనకు తెలీదా, వీళ్ళు ఎక్కడుంటే మనకైనా అట్లా అనుకోవద్దు. మనం ఎంత చదివినా కూడా, మనం ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా మనం పుట్టించిన నేలతల్లిని అస్సలు మరవద్దు.